దానికోసం అందరికీ నమస్కారం. మొన్న మా వెంచర్లో, పాండురంగాపురం వెంచర్లో ఒక మైనర్ బాలిక యోసేపు అనే ఒక మేస్త్రి కూతురు ఉరి వేసుకొని ఇక్కడ చనిపోయింది అనే విషయం నేను అందరి ద్వారా తెలుసుకొని మా వెంచర్లో ఉన్నటువంటి ఇంజనీర్ల ద్వారా తెలుసుకోవడం జరిగింది. యోసేపు అనే ఈ యొక్క మేస్త్రి దాదాపుగా ఒక 6-7 సంవత్సరాల నుంచి మా వద్దనే పనిచేస్తూ ఉన్నాడు. చాలా చోట్ల కూడా మా వెంచర్లో పనిచేస్తూ ఉంటాడు. మంచి మేస్త్రి, కొంచెం తాగుడుకు బానిసే కానీ మంచివాడు. వాళ్ళ ఇద్దరు కూతుర్లు అంటే ఒక కూతురు ఈ మధ్య కాలంలోనే ఒక పండగ కంటే అంటే జనవరి 1 కంటే ముందు క్రిస్మస్ పండగ అని వెళ్ళి చాలా రోజుల తర్వాత మళ్ళీ పాండురంగాపురానికి ఈ చనిపోక ముందు 3 రోజులు 4 రోజుల ముందు వచ్చినట్లు మా వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఆ యోసేపు మా ఇంట్లో మనిషిలాగా, ఆయన మా ఇంట్లో వాడు, ఆయన మా ఇంట్లో లాగా మేము కూడా ఎన్ని రోజులు ఊరికి పోయినా మంచి పనుడు కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత కూడా అతను చాలా రోజులకు వెళ్ళి తిరిగి వచ్చినాడు. మళ్ళీ పనులు ఇస్తూ ఉంటాం, ఎందుకంటే కొద్దిగా నాణ్యతగా పనిచేస్తాడు కాబట్టి ఇస్తూ ఉంటాం. బాగా తాగినా వచ్చి తాగుతాడు, మీరు ఎక్కడి నుంచి బతకడానికి వచ్చారు, బాగా సంపాదించుకోండి డబ్బులను నేను అప్పుడప్పుడు కనపడినప్పుడు అరుస్తూ ఉంటా. అదే మాదిరిగా అతను ఏదో పని పడిందని చెప్పి భార్య యోసేపు ఇద్దరు మళ్ళీ ఊరికి వెళ్ళినప్పుడు కూతుర్ని ఇంట్లో పెట్టి వెళ్ళినట్లుగా నాకు తెలిసింది. తెలిసి ఆ రోజు ఉరేసుకున్నట్టు నాకు మా యొక్క వెంచర్లో పనిచేస్తున్నటువంటి వారు కానీ మా మొత్తం వెంచర్ చూస్తున్నటువంటి దివాకర్ రెడ్డి, అదేవిధంగా మా వెంకటేశ్వర్లు, వీళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దృష్టికి తీసుకురాగానే తాలూకా సిఐకి దస్తగిరి బాబు అని ఆయన పేరు, దస్తగిరి బాబానా, దస్తగిరి బాబు ఫోన్ చేసి వెంటనే వెంచర్లో ఏదో మా దగ్గర పనిచేస్తున్నటువంటి యేసోబు కూతురు ఏదో ఉరి వేసుకొని చనిపోయింది అని చెప్పి అది విన్నాను. మీరు వెంటనే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆధారాలు సేకరించి, మన దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ కెమెరాల్లో కూడా అన్నీ గమనించి జాగ్రత్తగా కేసు బుక్ చేసి పోస్ట్ మార్టం చేయించి కేసు బుక్ చేసి దానిపైన ఎంక్వైరీ త్వరితగతిన పూర్తి చేసి ఎంతటి ఎవరైనా సరే నిజంగా ఏం జరిగిందో తెలియదు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా దాన్ని వెంటపడండి. మనకు కూడా తెలియాలి అక్కడ ఏం జరుగుతుంది అనే విషయం కూడా మనకు తెలియాలి. కాబట్టి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. నేను చెప్పిన తర్వాత అతను పోయినట్టున్నాడు, అక్కడ అన్ని విషయాలు పరిశీలించినట్టు కనపడింది. తర్వాత ఎస్పీ గారు కూడా ఫోన్ చేసి, సార్ మన వెంచర్లో ఈ విధంగా జరిగింది, మీ సిఐ గారు కూడా చెప్పాను, మనకేమి ఎవరైతేనేమి ఎంతటి వారైతేనేమి ఎవరున్నాను కూడా దోషులను శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి అని చెప్పి నేనే ఎస్పీ గారితో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దానికి ఆధారం నా దగ్గర ఒకవేళ సెల్ డేటా తీస్తే కూడా తెలుస్తుంది, ఒకవేళ ఎస్పీకి చేశానా లేదా సిఐకి చేశానా లేదా అనే విషయాన్ని పూర్తిగా నా కాల్ డేటా తెప్పించుకుంటే కూడా తెలుస్తుంది. దాని తర్వాత మా అక్క దీంట్లో ఇంటర్ఫీర్ అయింది. ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమదేవి లాగా మా అక్క, ఎందుకంటే అక్క ఎందుకంటున్నానంటే నన్ను చక్రపాణి అని పిలుస్తుంటుంది కాబట్టి నేను అక్క అనాలి గౌరవంగా. నేను ఎందుకంటే చక్రపాణి అని పిలుస్తుంటుంది మా అక్క కాబట్టి మా అక్క రంగప్రవేశం చేసి దాంట్లో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎవరైనా వెంచర్లలో మా దగ్గర మస్తు ఇప్పుడు దాదాపు 150 మంది పనిచేస్తున్నారు మా దగ్గర వెంచర్లో. నార్త్ ఇండియా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, హైదరాబాద్ వాళ్ళు పనిచేస్తున్నారు, మన లోకల్ వాళ్ళు పనిచేస్తున్నారు. మేము కాంట్రాక్ట్కి ఇచ్చాం. ఇది కూడా ఆ ఏసోబు మొదటిని మా దగ్గర పనిచేసిన చరణ్ అనే వాళ్ళు మా దగ్గర underground drainage, underground electricity, underground water డెవలప్మెంట్కు మేము డెవలప్మెంట్కి ఇచ్చాం. చరణ్ అనే అబ్బాయికి, మా అబ్బాయికి మా తమ్ముని కొడుకు ఫ్రెండ్ కాబట్టి అతనికి బాగా చేస్తున్నాడని చెప్పి అతనికి కాంట్రాక్ట్ ఇస్తే అతని కాంట్రాక్టర్ కింద ఇతను ఏసోబు పనిచేస్తున్నాడు. ఏసోబు ఒక ఆర్చి కాంట్రాక్ట్ తీసుకొని ఒక కానాల రస్తాలో ఉన్నటువంటి ఆర్చిని కాంట్రాక్ట్ తీసుకొని ఆయన పని చేసుకుంటున్నాడు. నా దగ్గర కూడా ఇప్పుడు పని చేయలే ఉండడం. అందరు చాలామందిని చాలా మేము షెడ్లు ఇచ్చాము, చాలామంది అక్కడే ఉంటున్నారు, వందల మంది పనిచేస్తున్నారు. దానికి ఏముంది, ఒక కాంట్రాక్టర్ చేస్తే షెడ్లు వేస్తాడు, అన్ని రకాలైనటువంటి అక్కడ ఏర్పాట్లు చేస్తారు. అది కామన్, ఎవరైనా రియల్ ఎస్టేటర్ అయినా ఒక కాంట్రాక్టర్ అయినా క్యాంప్ ఏర్పాటు చేస్తారు. క్యాంపులో వాళ్ళు ఏం జరుగుతుందో వాళ్ళ వైపు కూడా తొంగి చూడరు. ఎవరు ఏ వాళ్ళు వారు ఏ యొక్క సూపర్వైజర్లు కూడా పోరు. సరే, ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్తే చూడడానికి ఏమైనా పోతే పోతారు కానీ లేకపోతే అది కూడా పోరు ఆ పరిసర ప్రాంతాలకు, ఎందుకంటే అందరు వాళ్ళు ఉంటారు కాబట్టి. ఆ విధంగా ఈమెకు ఎప్పుడు వాన ఇప్పుడు ఏదో వస్తుంది.